Praise the Lord. ఈరోజు వాక్యభాగం మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం. పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం మనం చూస్తే, ప్రతివాడు తన తన ఘటమును ఎట్లా కాపాడుకోవాలో దాన్ని తెలుసుకోవడమే దేవుని చిత్తమని. మనం మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో మనం చూస్తే గనక, ప్రవ్వా ప్రవ్వా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యానికి పోడు, కానీ నా తండ్రి చిత్తమును జరిగించువాడే పరలోక రాజ్యంలో ఉంటాడు అని మనం చూస్తా ఉన్నాం. ఆకాశం గతించిపోయినను భూమి గతించిపోయినను దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని వాక్యం చెప్తా ఉంది. కీర్తనాకారుడు కూడా ప్రార్థన చేస్తూ, దేవా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని అడుగుతా ఉన్నాడు దేవుణ్ణి. మనం చూస్తే ఈ మొదటి తెస్సలోనికయులకు నాలుగో అధ్యాయం ఐదో వచనంలో మనం మన ఘటమును ఎలా కాపాడుకోవాలో, మన పరిశుద్ధతను ఎలా కాపాడుకోవాలో మనం ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. It is a will of God. చాలా స్పెసిఫిక్గా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. దేవుని చిత్తాన్ని మనం జరిగిస్తే దేవుణ్ణి మనం సంతోషపెట్టిన వారం అవుతాం. మనం చూస్తే గనక యవనస్తుడైన దానియేలు, he doesn't want to defile himself, తను తాను అపవిత్రపరచుకోనకూడదు అని అనుకున్నాడని వాక్యం చెప్తా ఉంది. మనం ఎప్పుడైతే మన పరిశుద్ధత కొరకు మనం నిలబడతామో దేవుడు ఆటోమేటిక్గా, మనం చూస్తే ఎస్తేరు తన పరిశుద్ధతను కాపాడుకుంది, యోసేపు గారు తన పరిశుద్ధతను కాపాడుకున్నారు, దానియేలు గారు తన పరిశుద్ధతను కాపాడుకున్నారు. అందుకే గాడ్ ఆనర్డ్ దెమ్. దేశం యొక్క ఉన్నతమైన స్థలములలో దేవుడు వారు నిలబెట్టారు. మన జీవితంలో కూడా ప్రభు మనల్ని సెటిల్ చేయాలి అని అంటే మన సాక్ష్యాన్ని కాపాడుకోవడం ఎలాగో మనం ఎరిగి ఉండాలి. మనం గమనిస్తే గనుక నార్త్ సైడ్ ఎంతోమంది మిషనరీస్ మరి భయంకరంగా జైళ్ళలో పెట్టబడి ఎంతో వారు నలగొట్టబడ్డం. They are paying the price. చెరసాల్లో వారి రక్తం చేత ఆ జైళ్ళు తడపబడ్డం మనం చూస్తున్నాం. చాలా వెల చెల్లిస్తున్నారు. మరి మనం ప్రభు కోసం ఏం చేస్తున్నాం? కనీసం మందిరానికి వెళ్ళడమే కష్టమైపోతుంది, ప్రార్థన చేయడమే మనకు కష్టమైపోతుంది. ఒకవేళ ప్రభు మనల్ని, నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నా కోసం నువ్వేం చేసావు, నేను నీ కోసం ఆఖరి రక్త బొట్టు కూడా కార్చాను, నా కోసం నువ్వేం చేసావని మనల్ని అడిగితే మన దగ్గర సమాధానం ఏమన్నా ఉందా?
నేను చెప్తా ఉన్నాను, యూ మనం మిషనరీస్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ వెళ్ళలేకపోతే కనుక గో ఆర్ సెండ్ అని ఉంది. ఒకవేళ మనం వెళ్ళలేకపోయినా కనీసం మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోగలగాలి కదా. క్రీస్తు సువాసన పరిమళాన్ని మన జీవితం ద్వారా దేవుడు వెదజల్లాలి అనుకుంటున్నాడు. దేశం యొక్క ఉన్నతమైన స్థలం మీద దేవుడు మనల్ని నిలబెట్టినప్పుడు పరిశుద్ధుడు అని మనం బోధిస్తున్న దేవుడు ఎంత పరిశుద్ధుడో మన సాక్ష్యం ద్వారా మనం కనపరచకపోతే ఎట్లా? దేవుడు మనల్ని లిఫ్టప్ చేసినప్పుడు, దేశం యొక్క ఉన్నతమైన స్థలముల్లో దేవుడు మనల్ని కూర్చోబెట్టినప్పుడు మనం మనలో ఉన్న లోకాన్ని, మనలో ఉన్న పాపాన్ని చూపిస్తే ఎట్లా? అందుకని మన పరిశుద్ధతను మనం కాపాడుకోవడానికి మనం ప్రయాసపడుతున్నప్పుడు వాక్యం చెప్తుంది, యెహోవా తన భక్తుల ప్రవర్తనను కాయును. Hand over yourself to God. రీసెంట్గా ఒక యవనస్తురాలు నన్ను అడుగుతూ వచ్చింది, అక్క నా యొక్క తలంపులన్నీ ప్రభువుకు తెలుసు కదా, తలంపు పుట్టకముందే దేవునికి తెలుసు కదా, మరి నాకు బ్యాడ్ థాట్స్ వస్తున్నప్పుడు, చెడ్డ తలంపులు వస్తున్నప్పుడు దేవుడు దాన్ని ఆపేయొచ్చు కదా అంటే నేను తనతో చెప్తూ వచ్చాను, మనం ఆరాధన చేసే దేవుడు, the God that we are serving, ఆయన మన యొక్క ఫ్రీ విల్ని ఆనర్ చేసే దేవుడు. ఆయన మనల్ని రోబోట్స్గా ఏమీ తయారు చేయలేదు, మనకి ఫ్రీ విల్ని ఇచ్చారు. మన సొంతగా ప్రతిదీ ఎన్నిక చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. మనం మన ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు అప్పుడు ఆయన మన త్రోవలను సరాలము చేయునని వాక్యం చెప్తుంది. మన ముందున్న మార్గం అంతా క్లియర్ అయిద్ది, దేవుడు మనల్ని సెటిల్ చేస్తాడు. సో దయచేసి ప్రజెంట్ ఉన్న ఈ లోకంలో మన పరిశుద్ధతను కాపాడుకోవడం చాలా కష్టం. కానీ మన దేవుడు ఎంత పరిశుద్ధుడో అది మన జీవితం ద్వారానే మనం చూపించాలి. ఆయన ఎంత పరిశుద్ధుడో మన జీవితం ద్వారా మనం కనపరచగలిగితే ఆటోమేటిక్గా దేవుడు మనల్ని సెటిల్ చేస్తాడు. ఒక తండ్రి తన కుమారుని సెటిల్ చేసినట్లుగా దేవుడు మనల్ని సెటిల్ చేసి అందరి మధ్యలో మనల్ని లిఫ్టప్ చేసి he will he will exposes. దేవుడు అనేకులు ఎదుట మనల్ని గొప్ప చేయడం మొదలు పెడతాడు. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనకి దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని, కాంప్రమైజ్ కాని రాజీ పడని భక్తిని, రాజీ పడని పరిశుద్ధతని వారికి మీరు దయచేయమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.